Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్గా ట్రాన్స్లేట్ చేసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headline, are freebies and welfare schemes different? ఇది క్వశ్చన్ రూపంలో ఉంది, అంటే ప్రశ్నార్థకంలో ఉంది. ఇక్కడ మీకు ఈ పదాలు తెలిసి ఉండాలి. ఫ్రీబీస్ అంటే ఉచిత పంపిణీ అనొచ్చు, లేదా ఉచితాలు అని కూడా అనొచ్చు. ఉచితాలు అండ్ మరియు వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు. డిఫరెంట్ అంటే భిన్నమైన. Are freebies and welfare schemes different అని చదవాలి. అంటే ఉచిత పంపిణీ మరియు సంక్షేమ పథకాలు భిన్నమేనా, అంటే వేరువేరా అనే అర్థంలో ఈ హెడ్డింగ్ ఉంది, గమనించాలి. ఇక్కడ ఆర్ అనే క్వశ్చన్ మార్క్తో ఎందుకు స్టార్ట్ అయిందంటే ఇక్కడ ఫ్రీబీస్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ అనేటువంటివి రెండు ఉన్నాయి, ప్లూరల్లో బహువచనంలో ఉన్నాయి కాబట్టి ఆర్ అని రావడం జరిగింది. అది are freebies and welfare schemes different అంటే ఉచిత పంపిణీ మరియు సంక్షేమ పథకాలు భిన్నమేనా. చూడాలి. Can schemes such as the mid day meal, the public distribution system and child development services be considered as welfare? ఇక్కడ ఇదొక క్వశ్చన్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. కెన్తో మొదలైంది question mark. Can schemes such as, schemes అంటే పథకాలు, సచ్ యాజ్ వంటివి, the mid day meal మధ్యాహ్న భోజన పథకం, the public distribution system అంటే ప్రజా పంపిణీ వ్యవస్థ, అండ్ మరియు చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్ శిశు అభివృద్ధి సేవలు, బీ కన్సిడర్డ్ యాజ్ వెల్ఫేర్ వంటి పథకాలు సంక్షేమంగా పరిగణించబడతాయా? Can such be considered as welfare? As అంటే వలే, వెల్ఫేర్ సంక్షేమం. ఈ పథకాలు సంక్షేమంగా పరిగణించబడతాయా? ఏ పథకాలు? ఈ మధ్యాహ్న భోజన పథకం, ప్రజా పంపిణీ వ్యవస్థ, అలాగే శిశు అభివృద్ధి సేవలు, ఈ పథకాలన్నీ కూడా సంక్షేమంగా పరిగణించబడతాయా? How do targeted cash transfer programs impact lives? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ చదువుతూ ఉంటే మీకు కొన్ని కొన్ని కొత్త పదాలు తెలుస్తూ ఉంటాయి. ఎడిటోరియల్ ఆర్టికల్స్ చాలా తక్కువ మంది చదువుతారు, ఎందుకంటే చాలా కొత్త పదాలు ఉంటాయి కాబట్టి. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడతాయి. How do targeted cash transfer programs impact lives? లక్షిత నిధి బదిలీ కార్యక్రమాలు ప్రజల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయి? How do impact lives? How do అంటే ఎలా ప్రభావితం చేస్తాయి, ఏవి? టార్గెటెడ్ అంటే లక్షిత, లక్ష్యంగా చేసుకున్నటువంటి క్యాష్ ట్రాన్స్ఫర్ ప్రోగ్రామ్స్, లక్ష్యంగా చేసుకున్నటువంటి నిధి బదిలీ కార్యక్రమాలు ప్రజల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయి. లైవ్స్ అంటే జీవితాలు, హౌ అంటే ఎలా ప్రభావితం చేస్తాయి. What are the fiscal risks of freebie driven policies? What are అంటే ఏమిటి, the fiscal risks అంటే ఆర్థిక ప్రమాదాలు ఏమిటి, of freebie driven policies, of freebie driven politics అంటే ఉచిత వాగ్దానాలపై ఆధారపడిన రాజకీయాల వల్ల ఎదురయ్యే ఆర్థిక ప్రమాదాలు ఏమిటి. ఫ్రీబీ డ్రివెన్ అంటే ఉచిత వాగ్దానాలపై ఆధారపడినటువంటి, పాలిటిక్స్ అంటే రాజకీయాలు, ఉచిత వాగ్దానాలపై ఆధారపడిన రాజకీయాల వల్ల ఎదురయ్యే ఆర్థిక ప్రమాదాలు ఏమిటి. What are the fiscal risks of freebie driven politics. ఇక్కడ ఫ్రీబీ డ్రివెన్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పాలి. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వివరాల్లోకి వెళ్తే the story so far అంటే ఇప్పటి వరకు జరిగిన కథ. సోఫార్ అంటే ఇప్పటి వరకు లేదా ఇంతవరకు, the story కథ, ఇప్పటి వరకు జరిగిన కథ. All three major political parties in the Delhi assembly elections won by the Bharatiya Janata Party unveiled a barrage of freebies or subsidies to woo voters. All three major political parties in the Delhi assembly elections. All three major political parties అంటే ఈ అన్ని మూడు ప్రధాన రాజకీయ పార్టీలు. త్రీ మేజర్ పొలిటికల్ పార్టీస్ అంటే మూడు ప్రధాన రాజకీయ పార్టీలు. ఆల్ అన్ని మూడు ప్రధాన రాజకీయ పార్టీలు in the Delhi assembly elections, Delhi శాసనసభ ఎన్నికలు. కామా ఉంది చూడాలి, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కూడా కామా ఉంది. ఈ ఎలక్షన్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి ఈ జన ఈ జనతా పార్టీ పక్కన ఉన్న కామా మధ్య సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కు సంబంధించింది. Won by the Bharatiya Janata Party, won by the Bharatiya Janata Party అంటే భారతీయ జనతా పార్టీ గెలుపొందింది ఈ ఎన్నికల్లో. మళ్ళీ ఎక్కడి నుంచి కనెక్ట్ చేయాలంటే all three major political parties in the Delhi assembly elections తర్వాత ఈ అన్వీల్డ్ అనే దానికి కనెక్ట్ చేయాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం కేవలం సబ్జెక్ట్కి సంబంధించి, సబ్జెక్ట్కి ఎక్స్టెన్షన్ అనేది ఇక్కడ ఉన్నటువంటి వివరాలు కాబట్టి గమనించాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడుగుతూ ఉండాలి. All three major political parties in the Delhi assembly elections unveiled అంటే ఆవిష్కరించాయి.
అన్వీల్ అంటే ఆవిష్కరించడం. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ బ్యారేజ్ ఒక బ్యారేజ్ని, ఆఫ్ ఫ్రీబీస్ are subsidies ఉచితాలు లేదా రాయితీల సబ్సిడీని ఆవిష్కరించాయి. ఫ్రీబీస్ అంటే ఉచితాలు, ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆర్ లేదా సబ్సిడీస్ అంటే రాయితీలు, అంటే తక్కువ ధరకు చెల్లించడం. టు వూ ఓటర్స్ అంటే ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు లేదా ఆకర్షించడానికి కూడా అని చెప్పొచ్చు. వూ ఓటర్స్ ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. డబ్ల్యూఓఓ అంటే ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు లేదా ఓటర్లను ఆకర్షించేందుకు ఉచితాలు లేదా రాయితీల బ్యారేజీని ఆవిష్కరించాయి. The Aam Aadmi Party A A P pledged a two thousand one hundred monthly allowance for all women and additional twenty one thousand for pregnant women and subsidized L P G cylinders at five hundred rupees for those from impoverished backgrounds. చూడాలి, the Aam Aadmi Party A A P pledged ప్రతిజ్ఞ చేసింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏమని ప్రతిజ్ఞ చేసింది? A two thousand one hundred rupees monthly allowance for all women అంటే మహిళలందరికీ నెలవారీ భత్యం రెండు వేల ఒక వంద రూపాయలు. అలవెన్స్ అంటే భత్యం, మంత్లీ నెలవారీ, ఫర్ ఆల్ విమెన్ అంటే మహిళలందరికీ, and additional twenty one thousand for pregnant women గర్భిణీ స్త్రీలకు అదనంగా ఇరవై ఒక్క వేల రూపాయలు. అండ్ అడిషనల్ అంటే అదనంగా, ట్వంటీ వన్ థౌజండ్ రూపీస్ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు, ఫర్ ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే గర్భిణీ స్త్రీలకు అదనంగా ఇరవై ఒక్క వేల రూపాయలు, అండ్ మరియు subsidized L P G cylinders at five hundred rupees for those from impoverished backgrounds. అలాగే పేద నేపథ్యాల నుండి వచ్చిన వారికి ఐదు వందల చొప్పున సబ్సిడీతో కూడిన ఎల్పిజి సిలిండర్లను హామీ ఇచ్చింది. సబ్సిడైజ్డ్ అంటే రాయితీ ఇవ్వడం, రాయితీ ఇచ్చింది. ఎల్పిజి సిలిండర్స్ ఎల్పిజి సిలిండర్లను ఎట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఐదు వందల రూపాయలకు for those from impoverished background అంటే పేద నేపథ్యాల నుండి వచ్చిన వారికి. ఇంపావరిష్డ్ అంటే పేద కుటుంబాలు, ఇంపావరిష్డ్ బ్యాక్గ్రౌండ్ అంటే for those from impoverished backgrounds అంటే ఎవరైతే పేద కుటుంబాల నేపథ్యంలో ఉన్నారో వారందరికీ కూడా ఐదు వందల రూపాయల చొప్పున ఒక గ్యాస్ సిలిండర్లను రాయితీ ఇస్తానని ప్రతిజ్ఞ చేసింది. ఆల్రెడీ మనం ఇక్కడ చెప్పుకున్నాం, ఏఏపి ప్రతిజ్ఞ చేసింది.
The B J P followed suit, offering two thousand five hundred per month to women from low income families and free electricity through its solar energy initiative. B J P followed అనుసరించింది, సూట్ అదే పంతాను అనే అర్థంలో చెప్పుకోవచ్చు. ఆఫరింగ్ అంటే అందిస్తూ, ఎంత two thousand five hundred rupees per month నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, టు విమెన్ మహిళలకు, ఫ్రమ్లో ఇన్కమ్ ఫ్యామిలీస్ అంటే తక్కువ ఆదాయ కుటుంబాలకు చెందిన మహిళలకు నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను బీజేపీ ఇవ్వనుంది. అండ్ మరియు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఉచిత విద్యుత్ through its solar energy initiative సౌరశక్తి చొరవ ద్వారా ఉచిత విద్యుత్ అందిస్తానంది. The Congress too joined the fray. The Congress too Congress కూడా జాయిండ్ చేరింది, the the ఫ్రే అంటే ఇదే కోవలో. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కొన్ని పథకాలను వాగ్దానాలు చేసింది. అలాగే the B J P followed suit అదే పంతాను కొనసాగించింది. అలాగే the Congress too joined the fray అదే కోవలోకి కాంగ్రెస్ కూడా చేరింది. అంటే ఇవి కూడా పథకాలు ప్రవేశపెట్టాయి. అలాగే were these electoral soaps or welfare politics? చూడాలి, ఇవి ఎన్నికల వాగ్దానాలా లేదా వెల్ఫేర్ పాలిటిక్స్ అంటే సంక్షేమ రాజకీయమా? ఎలక్టోరల్ అంటే ఎన్నికల, సోప్స్ వాగ్దానాలు అనొచ్చు లేదా ప్రయోజనాలు అని కూడా అనొచ్చు. వెల్ఫేర్ పాలిటిక్స్ అంటే సంక్షేమ రాజకీయం. అవి ఎన్నికల వాగ్దానాలా లేక సంక్షేమ రాజకీయమా? The core challenge in this debate is the absence of a clear consensus on what constitutes a freebie. The core challenge in this debate is, ఈ చర్చలో ప్రధాన సవాలు ఏమిటంటే, the core challenge అంటే ప్రధాన సవాలు, ఇన్ this debate ఈ చర్చలో, ఈజ్ ఏమిటంటే the absence of a clear consensus on what constitutes a freebie. అంటే ఏది ఉచితము అనే దానిపై స్పష్టమైన ఏకాభిప్రాయం లేకపోవడం. The absence of clear consensus అంటే స్పష్టమైనటువంటి ఏకాభిప్రాయం లేకపోవడం. ఆబ్సెన్స్ అంటే లేకపోవడం, క్లియర్ కాన్సెన్సస్ అంటే స్పష్టమైనటువంటి ఏకాభిప్రాయం, కాన్సెన్సస్ అంటే ఏకాభిప్రాయం. ఈ చర్చలో ప్రధాన సవాలు ఏమిటంటే స్పష్టమైన ఏకాభిప్రాయం లేకపోవడం. దేని మీద? On what constitutes a freebie అంటే ఏది ఉచితమో అనే దానిపై. ఆన్ what constitutes అంటే దానిపై, ఏ ఫ్రీబీ ఏది ఉచితమో అనే దానిపై స్పష్టమైన ఏకాభిప్రాయం లేకపోవడం ఈ చర్చలో ప్రధానమైనటువంటి సవాలు. Some argue that freebies amount to bribery and discourage voters from making informed choices. Some argue అంటే కొందరు వాదించారు లేదా కొందరు వాదిస్తారు, దట్ అని, freebies amount to bribery freebies amount to bribery అంటే ఉచితాలు అనేవి లంచం ఇవ్వడం, అండ్ మరియు డిస్కరేజ్ ఓటర్స్ అలాగే ఓటర్లను నిరుత్సాహపరచడం, ఫ్రమ్ మేకింగ్ ఇన్ఫార్మ్డ్ చాయిసెస్ అంటే సమాచారంతో కూడిన ఎంపికలు చేయకుండా నిరుత్సాహపరుస్తాయని కొందరు వాదించారు. డిస్కరేజ్ ఓటర్స్ అంటే ఓటర్లను నిరుత్సాహపరచడం, ఫ్రమ్ నుండి, మేకింగ్ ఇన్ఫార్మ్డ్ చాయిసెస్ అంటే సమాచారంతో కూడిన ఎంపికలు చేయకుండా నిరుత్సాహపరుస్తాయని కొందరు వాదించారు. Others however claim that such a narrative strips voters of their agency and delegitimizes welfare politics. Others ఇతరులు, హవెవర్ అయితే, క్లెయిమ్ పేర్కొన్నారు, దట్ అని, such a narrative strips such a narrative strips అంటే అటువంటి కథనాలు, ఓటర్స్ ఆఫ్ their agency అంటే వారి ఏజెన్సీ ఓటర్లను, అండ్ మరియు డీలెజిటిమైట్స్ వెల్ఫేర్ పాలిటిక్స్ వారి ఏజెన్సీ ఓటర్లను తొలగిస్తుందని మరియు సంక్షేమ రాజకీయాలను చట్టవిరుద్ధం చేస్తుందని పేర్కొన్నారు. డీలిజిటిమైజెస్ అంటే చట్టవిరుద్ధం. ఒకసారి తెలుగులో చెప్తాను చూడాలి. అయితే మరికొందరు అటువంటి కథనాలు వారి ఏజెన్సీ ఓటర్లను తొలగిస్తుందని మరియు సంక్షేమ రాజకీయాలను చట్టవిరుద్ధం చేస్తుందని పేర్కొన్నారు. డీలిజిటిమైజెస్ అంటే చట్టవిరుద్ధం, వెల్ నెరేటివ్ స్ట్రిప్స్ అంటే కథనాలు. What some perceive as a freebie may be regarded as welfare by others. What some perceive అంటే కొందరు ఏది గ్రహిస్తారంటే, as a freebie may be regarded as welfare by others అంటే కొందరు ఉచితంగా భావించేదాన్ని ఇతరులు సంక్షేమంగా పరిగణించవచ్చు. What some perceive as a freebie ఏదైతే కొందరు ఉచితంగా గ్రహిస్తారో, may be regarded as welfare by others కొందరు దాన్ని సంక్షేమ పథకంగా చూస్తారు. అంటే సంక్షేమ పథకం మరియు ఉచితం రెండు ఒకలాగే ఉంటాయని అర్థం చేసుకోవాలి. For instance, while one segment of society may view free transport as an unwarranted concession, for another it constitutes a vital welfare measure.
చూడాలి. ఫర్ ఇన్స్టెన్స్ అంటే ఉదాహరణకు, while one segment of society అంటే సమాజంలోని ఒక వర్గం, may view free transport as an unwarranted concession, ఉచిత రవాణాను అనవసరమైన రాయితీగా భావించవచ్చు. మే వ్యూ అంటే భావించడం లేదా చూడడం, ఫిఫ్టీ పర్సెంట్ అని అనుకుంటారు మే అని చెప్పినప్పుడు. మే వ్యూ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉచిత రవాణా, యాజ్ వంటిది లేదా వలే, అండ్ అన్వారంటెడ్ కన్సెషన్ అంటే అనవ అనవసరమైనటువంటి తగ్గింపు. కన్సెషన్ అంటే తగ్గింపు. కొంతమంది ఈ ఉచిత రవాణాను అనవసరమైనటువంటి తగ్గింపుగా భావిస్తారు. ఫర్ అనదర్ మరొకరికి, it constitutes a vital welfare measure, మరొకరికి ఇది ఒక ముఖ్యమైనటువంటి సంక్షేమ చర్యగా ఉంటుంది. గమనించాలి, కొంతమంది ఒక దానిని ఉచితంగా చూస్తారు, అదే దానిని కొంతమంది సంక్షేమ పథకంగా చూస్తారు. ఉదాహరణకు ఉచిత రవాణా అనేది కొంతమంది దృష్టిలో అనవసరమైనటువంటి తగ్గింపు లేదా అనవసరమైనటువంటి రాయితీ లేదా అనవసరమైనటువంటి ఉచితం, కానీ కొంతమందికి అది ఒక అవసరమైనటువంటి ముఖ్యమైన సంక్షేమ చర్యగా ఉంది. వైటల్ అంటే ఒక ముఖ్యమైనటువంటి, వెల్ఫేర్ మెజర్ అంటే సంక్షేమమైనటువంటి చర్య. Ironically, those who criticize free transport as a subsidy often benefit from the availability of cheap labour. Ironically అంటే హాస్యాస్పదంగా, those who criticise అంటే విమర్శించే వాళ్ళు, ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళే వీరు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Those who criticize free transport as a subsidy, ఎవరైతే ఉచిత రవాణాను రాయితీగా లేదా సబ్సిడీగా విమర్శిస్తారో వారు, ఆఫెన్ తరచుగా, benefit from the availability of cheap labour, వారు తరచుగా చౌక కార్మికుల లభ్యత నుండి ప్రయోజనం పొందుతుంటారు. బెనిఫిట్ అంటే ప్రయోజనం పొందడం, ఫ్రమ్ the availability అంటే అవైలబిలిటీ అంటే లభ్యమవడం, ఆఫ్ చీప్ లేబర్ అంటే చౌక కార్మికులు లభ్యమవడం నుండి వారు ప్రయోజనం పొందుతుంటారు. ఎవరు ఎవరైతే ఉచిత రవాణాను సబ్సిడీగా విమర్శించారో వారు చ తరచుగా చౌక కార్మికుల లభ్యత నుండి ప్రయోజనం పొందుతారు. Affordable transport enables people to travel in search of work, making such labour possible. Doctor K K Kailash, professor at the Department of Political Science, University of Hyderabad, told the Hindu. Affordable అంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిది, ట్రాన్స్పోర్ట్ రవాణా, enables people to travel in search of work, అంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి రవాణా enables people to travel in search of work అంటే ప్రజలు పని వెతుక్కుంటూ ప్రయాణించగలుగుతారు. ఎనేబుల్స్ ఈ తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి రవాణా enables people to travel in search of work అంటే ప్రజలు పని వెతుక్కుంటూ ప్రయాణించగలగడం సులభమవుతుంది. ఇన్ సర్చ్ ఆఫ్ వర్క్ అంటే పనిని వెతుక్కోవడం, టు ట్రావెల్ అంటే ప్రయాణం చేయడం. వారికి ఎప్పుడైతే తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి రవాణా ఉందో వారు ఎంత దూరమైనా పని వెతుక్కోవడానికి వెళ్ళడానికి ఏమీ ఇబ్బంది ఉండదు. మేకింగ్ సచ్ లేబర్ పాసిబుల్ అలాంటి శ్రమ సాధ్యమవుతుంది. మేకింగ్ సచ్ లేబర్ పాసిబుల్ అంటే అలాంటి శ్రమ సాధ్యమవుతుంది. Doctor K K Kailash, professor at the Department of Political Science, University of Hyderabad. Hyderabad విశ్వవిద్యాలయంలోని రాజనీతి శాస్త్ర విభాగంలో professor doctor K K Kailash told the Hindu, హిందూతో అన్నారు. అలాగే the National Food Security Act enacted by the Congress led United Progressive Alliance U P A government in two thousand thirteen transformed key welfare schemes such as the mid day meal, the public distribution system and child development services into legal entitlements. The National Food Security Act అంటే జాతీయ ఆహార భద్రతా చట్టం, ఎనాక్టెడ్ ఎనాక్టెడ్ అంటే చట్టబద్ధమైంది, by the Congress led United Progressive Alliance U P A government in two thousand thirteen. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వం రూపొందించినటువంటి జాతీయ ఆహార భద్రతా చట్టం. ఇక్కడ National Food Security Act enacted అంటే రూపొందించబడింది. ఎవరి చేత? కాంగ్రెస్ నేతృత్వం వహించినటువంటి, కాంగ్రెస్ లెడ్ అంటే కాంగ్రెస్ నేతృత్వం వహించినటువంటి United Progressive Alliance U P A government in two thousand thirteen transformed key welfare schemes. Transformed అంటే మార్చింది, కీ వెల్ఫేర్ స్కీమ్ అంటే కీలకమైనటువంటి సంక్షేమ పథకాలను, సచ్ యాస్ వంటివి, the mid day meal అంటే మధ్యాహ్నాహార పథకం, the public distribution system ప్రజా పంపిణీ వ్యవస్థ, అండ్ మరియు చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్ పిల్లల శిశు అభివృద్ధి సేవల వంటి కీలక సంక్షేమ పథకాలను ఇంటూ లీగల్ ఎంటైటిల్మెంట్స్ చట్టపరమైనటువంటి హక్కులుగా మార్చింది. ఇంటూ మార్చడం, లీగల్ ఎంటైటిల్మెంట్స్ అంటే చట్టపరమైనటువంటి హక్కులుగా మార్చింది. ఎవరు? కాంగ్రెస్ నేతృత్వంలోని United Progressive Alliance U P A government రెండు వేల పదమూడులో. According to data released by the centre, the law's beneficiaries include seventy five percent of the rural population and fifty percent of the urban population, రఫ్లీ eight hundred million people in total. According to data released by the centre అంటే కేంద్రం విడుదల చేసినటువంటి సమాచారం ప్రకారం, అకార్డింగ్ టు అంటే ప్రకారం, డాటా రిలీజ్డ్ అంటే విడుదలైనటువంటి సమాచారం ప్రకారం, బై the centre కేంద్రం చేత విడుదలైనటువంటి సమాచారం ప్రకారం, the loss beneficiaries అంటే చట్టం యొక్క లబ్ధిదారులలో, లాస్ అంటే చట్టం యొక్క, బెనిఫిషరీస్ అంటే లబ్ధిదారులు, include seventy five percent of the rural population గ్రామీణ జనాభాలో డెబ్బై శాతం అండ్ మరియు fifty percent of the urban population పట్టణ జనాభాలో యాభై శాతం, రఫ్లీ eight hundred million people in total మొత్తం ఎనిమిది వందల మిలియన్ల మంది ఉన్నారు. ఈ కేంద్రం విడుదల చేసినటువంటి సమాచారం ప్రకారం చట్టం యొక్క లబ్ధిదారులలో గ్రామీణ జనాభాలో డెబ్బై శాతం మరియు పట్టణ జనాభాలో యాభై శాతం, మొత్తం ఎనిమిది వందల మిలియన్ల మంది ఉన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.